Hi, hello, welcome back to my channel Jyothi's World. So ఈరోజు మీ అందరి కోసం వీడియో ఆన్ చేశాను. Please wait. Please నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే don't forget subscribe like and comment it. So నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చూడండి. సో నేను చెప్పను. సో మీరు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చూసి నాకేదో కింద కామెంట్ చేయండి, నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేసి. సో యాక్చువల్లీ నేను వెళ్ళే పార్క్కి రూట్ ఏంటి అంటే దిల్సుఖ్ నగర్లో కమల హాస్పిటల్ పక్కన నుంచి మనం, సో అక్కడ నుంచి మనకి ఆ పార్క్కి వెళ్ళడానికి ఆటోస్ నుంచి వెళ్ళొచ్చు. బస్ వచ్చేసి అవైలబుల్గా ఉండదు, but autos and by bike చాలామంది వెళ్తారు. సో అక్కడ నుంచి ఛార్జెస్ ఒక ట్వంటీ రూపీస్ ఉంటుంది. సో మనం ఈజీగా వెళ్ళొచ్చు, అంత ఎక్కువ బర్డెన్ తీసుకోవాల్సిన, ఎక్కువ అమౌంట్ స్పెండ్ చేయాలి అనే ఫీలింగ్ కూడా ఉండదు. సో ఈజీగా ట్వంటీ రూపీస్తో మనం అక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఎవరైనా నా ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి and don't forget to subscribe it and comment కూడా చేయండి. సో నేను వెళ్ళే రూట్లోనే మంచి ఒక టెంపుల్ కూడా ఉంది. అండ్ I think ఒక చిన్న చెరువు మీకు పక్కన కనిపిస్తుంది నేను అనుకుంటున్నా. చూడండి ఒకసారి, చాలా బాగుంది అక్కడ ప్లేస్ కూడా. సో రీసెంట్గా బోనాలు కూడా జరిగాయి కదా, సో అక్కడే చేశారనమాట. మీరు పోతుండగా ఒక టూ టెంపుల్స్ చూశారు కదా, రెండు టెంపుల్స్ ఉన్నాయి అక్కడ. సో అక్కడ వాళ్ళు సెలబ్రేట్ చేశారు. ఇక్కడికి చెరువు పక్కకి ఎక్కువ రావడానికి చాలామంది వచ్చి విజిట్ చేస్తారు, చాలామంది వచ్చి విజిట్ చేస్తారనమాట. ఇది అక్కడే స్టే చేస్తారు. సో ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంది చూడండి. సో చాలామంది ఉన్నారు ఇక్కడ. సో నేను కూడా అక్కడికి టెంపుల్ దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ మొత్తం ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది.
చూడండి ఎంత గ్రీనరీగా ఉందో అక్కడ. యాక్చువల్లీ హైదరాబాద్ అంటే మనం ఫుల్ పొల్యూషన్ ఉంటుంది, ఇంకా అంత మంచిగా ఉండదు అట్లా అనుకుంటాం కానీ బట్ ఇక్కడ నేను వెళ్ళే ప్లేస్ అయితే కనుక నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది అనమాట చూడ్డానికి. సో మీరు చూస్తారు కదా, మీరు చూసాక నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి ఎలా ఉందనేసి. సో మనం ఎక్కడికి, నేను ఎక్కడికి వెళ్తున్నానని చెప్పాను, అక్కడికి మనం రీచ్ అయ్యాము. Please wait and see. So నేను ఇప్పుడు వచ్చింది priyadarshini park, ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో పార్క్ ముందు ఇలా ఉంటుంది. సో టికెట్ కౌంటర్ వచ్చేసి ఇటు సైడ్. ఇది లోపలికి మనం ఎంటర్ అవుతానే ఇలా ఉంటుంది, పెద్ద పికాక్ ఉంటుంది. సో చాలా బాగుంది చూడడానికి, చాలా పెద్దగా ఉంటుంది పికాక్. చూడండి అక్కడ నేనే వెళ్ళాను అక్కడికి. నేను నేను చాలా పొట్టిగా ఉంటా, సో అది నాకన్నా చాలా హైట్ ఉంది. దాన్ని అసలు నేను పట్టుకోవడానికి నాకు అది అందట్లేదు ఫస్ట్. సో ఫస్ట్ ఒక సైడ్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం వీడియో తీయడం. వెళ్దాం. యాక్చువల్లీ నేను అక్కడ వీడియో తీయడానికి వెళ్ళాను. అక్కడ వెళ్తే గిన సో పబ్లిక్ ప్లేసెస్లో కూడా ఇట్లా అవుట్ సైడ్ కొంచెం నీట్గా పెట్టనీకి ట్రై చేయండి. ఎలా అంటే అవుట్ సైడ్ పార్క్లో ఉన్నప్పుడు చాలామంది పిల్లలు చాలామంది ఉంటారు కదా, కొంతమంది ఎలా అంటే చాలా పాడు చేస్తారు పార్కులు కూడా. సో అలాంటి వాళ్ళని చూసి నేను కొంచెం పరిగెత్తుకుంటూ వచ్చా చూసి నాకు భయం వేసి. సో ఇది మనం ఫస్ట్ వీడియో అంటే ఒక సైడ్ నుంచే స్టార్ట్ చేశాను అనమాట వీడియో నేను తీయడం. చూడండి చాలా అంటే చాలా బాగుంది, ఫుల్ గ్రీనరీ అనమాట. ఈ పార్కింగ్ టైమింగ్స్ వచ్చేసి ఎప్పుడు ఉంటాయంటే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో త్రీ టు ఎయిట్ వరకు ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఛార్జ్ ఎంత ఉంటుంది I mean లోపలికి వెళ్ళడానికి. సో జస్ట్ మనం అక్కడ అంటే చిల్డ్రన్స్ అడల్ట్ అని కొంచెం చిన్నపిల్లలకైతే ఫ్రీ ఉంటుంది కిడ్స్కి. సో పెద్దవాళ్ళకి అయితే ఫైవ్ రూపీస్ ఉంటుంది అంతే ఛార్జెస్.
సో ఇక్కడ నాకు ప్లేస్ బాగా నచ్చింది. సో నాకు నచ్చింది అనేసి నేను ఇక్కడ కొన్ని వీడియోస్ కూడా తీసుకుందామని నేను అనుకున్నా. సో కొన్ని వీడియోస్ కూడా నేను తీశాను. చూడండి, నేను వీడియో కూడా తీశాను. మీకు ఎలా ఉందో comment సెక్షన్లో.
మనస్సునే పిలిచావురా, నా లోకమైపోయావురా, వెయ్యేళ్ళు నాతో ఉండరా.
సో చూడండి, సో నేను వీడియో అక్కడ నేను తీస్తున్నాను, చాలామంది చూస్తున్నారు. ఇంకా ఏంటంటే నా వెనక నా ఫ్రెండ్స్ వస్తున్నారు, వీడియో తను తీస్తుంది. బట్ నాకైతే చాలా కొంచెం ఫస్ట్ టైం కదా వీడియో తీయడం, కొంచెం భయం భయం వేసింది అట్లా వీడియో తీయడం పబ్లిక్లో. నేను అట్లా నేను ముందుకు వెళ్ళడం, నా ముందు ఒక వీడియో తీయడం అనేది నాకు ఇది ఫస్ట్ టైం అనమాట. సో ఇక్కడ ఏంటంటే నేను యాక్చువల్లీ ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అనమాట. అంటే ఫస్ట్ టైం కదండి వీడియో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం, వీడియో కూడా ఫస్ట్ టైం కదా తీయడం. సో ఎలా ఏంటనేసి కొంచెం నాకు కొంచెం ఫ్రీ టైం దొరికింది అక్కడ. సో అందుకే నేను చెప్పాను సేమ్ నేను ఎలా మీకు ఇంట్రడక్షన్ ఇచ్చాను స్టార్టింగ్లో, అదే welcome back to my YouTube channel, so నాకు సపోర్ట్ చేయండి. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా పార్క్ మధ్యలో నుంచి సో నేను క్రాస్ అయ్యాను అనమాట. అంటే ఆల్రెడీ నేను మొత్తం కవరప్ చేయడానికి ట్రై చేసిన అంతా. సో పార్క్ మధ్యలో నుంచి నేను వెళ్ళాను అనమాట మళ్ళీ. సో మొత్తం మీకు కవరప్ చేయడానికి నేను ఎక్కడైతే స్టార్టింగ్ ఎక్కడ చేశానో అక్కడ తీసుకెళ్తా. సో అక్కడ నుంచి మళ్ళీ ఇంకో వే ఉందన్నమాట మనకి వెళ్ళడానికి. ఎస్, ఇదే యాక్చువల్లీ నేను ఈ పార్క్ చూడడానికి ఎగ్జాక్ట్లీ నేను త్రీ ఓ క్లాక్కి వెళ్ళాను. సో అప్పుడే ఓపెన్ చేసాను, నేను అప్పుడే వెళ్ళాను అనమాట పార్క్ చూడడానికి. సో చాలా అంటే చాలా సన్లైట్ ఉంది చాలా. బట్ నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది కానీ బట్ అది తప్పదు కదా, నాకు తీయాలి అనిపించింది. సో నేను తీసాను. అక్కడ ఏంటంటే ఇంకొక స్పెషల్ కూడా ఉంది. సో అదేందో మీరు చూడండి. ఈవినింగ్ టైంలో ఇంకా చాలామంది పిల్లలు, ఫ్యామిలీ అందరూ వచ్చి అక్కడే చాలా టైం స్పెండ్ చేస్తారనమాట. ఫుడ్ తినడం కానీ ఇంకా స్నాక్స్, పిల్లలకి ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా బాగా మంచిగా ఎంజాయ్ చేస్తారు అక్కడ.
సో చాలామంది వచ్చారు విజిట్ చేయడానికి కూడా ఇలా. సో అక్కడ మీకు కనిపిస్తుందా ఎంట్రన్స్ స్టెప్స్కు పైన మనం స్టెప్ పైన మీకు కనిపిస్తుంది అనుకుంటా. అక్కడనే వీడియో స్టార్ట్ చేసి అక్కడ మొత్తం సరౌండింగ్స్ అంతా తిరిగి వచ్చి నేను మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకో వీడియో స్టార్ట్ అంటే అక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో మనం అటు సైడ్ వెళ్ళొచ్చు, మనం ఇటు సైడ్ కూడా రావచ్చు. బట్ నేను అటు సైడ్ నుంచే స్టార్ట్ చేసిన ఫస్ట్ వీడియో. చూడండి ఒకసారి వ్యూ చూడండి. సో ఇక్కడ ఏంటంటే స్పెషల్, మీరు చూడండి నేను చెప్తాను. ఇక్కడ ఏంటంటే ఫోటోషూట్ అనమాట. సో కిడ్స్కి ప్రియదర్శిని పార్క్లో స్టార్ట్ చేశారనమాట. అంటే అక్కడ ఎక్విప్మెంట్స్ అండ్ అక్కడే ఉన్నాయి. బట్ మనం ఏంటంటే పిల్లల్ని మనం తీసుకెళ్ళాలి, అంత బేబీస్కి మనమే రెడీ చేసుకోవాలి, మనమే ఫోటో అక్కడ మనకి ఫోటోగ్రాఫర్ కావాలంటే మనం ఓన్గా తెచ్చుకోవచ్చు, లేదు అంటే కనుక అక్కడ ఉన్నారు కొంతమంది, వాళ్ళు తీస్తారు. సో ఇది ఫస్ట్ అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఫోటోషూట్ అనేది. ఈ రో అంతా పెట్టారు వాళ్ళు, చూడండి చాలా బాగుంది. సో మనము ఎక్కువ అంత ఇబ్బంది పడాల్సింది కూడా లేదు. చాలామంది అనుకుంటాం మా పిల్లలకి కొన్ని మెమరీస్ ఉండాలి, వాళ్ళకి ఇలా కొన్ని ఫోటోషూట్ తీసుకోవాలి, ఈవెన్ పేరెంట్స్తో కూడా తీసుకోవచ్చు పిక్స్. సో అట్లా ఇబ్బంది ఎవరైనా పడుతుంటే కనుక అట్లా ఎవరైనా ఫీల్ అవ్వకండి. నియర్ బై priyadarshini park ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ అక్కడ వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలామంది వచ్చారు అక్కడికి. సో నేను యాక్చువల్గా ఈ వీడియో నేను అంటే అంత క్లారిటీగా తీయలేదు, ఎందుకంటే అక్కడ ఉన్నారు కదా, సో వాళ్ళు ఏమనుకుంటారేమో నాకు చాలా భయం వేసింది అనమాట. సో నేను నాకు అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు కదా వీడియో తీయాలి ఇలా చేయాలి అనేసి. సో అలా నేను తీసుకుంటూ వెళ్ళాను. ఫోటోషూట్ అయితే చాలా బాగుంది, పిల్లలకైతే మస్తు ఉంది అసలుకి. ఇది ఫ్రీ కాదండి. సో మనము ఎంట్రన్స్కి ఫైవ్ రూపీస్ పే చేస్తాం. ప్లస్ ఇక్కడ వాళ్ళకి కూడా ఎవరైతే అలా ఎక్విప్మెంట్స్ అవన్నీ రెడీ చేసి పెట్టుకుంటారో వాళ్ళకి కూడా మనం మనం పే చేయాలి. సో వాటి గురించి అంత డీటెయిల్స్ ఏం అడగలేదు. అక్కడ ఒక అక్క ఉందన్నమాట, అక్కతో మేము మాట్లాడాము. అక్క చెప్పింది అనమాట. అక్కడ మాకు అడ్వైజ్ చేసింది ఫస్ట్, నియర్ మీకు ఎవరైనా ఉంటే కనుక మీ పిల్లలు కానీ ఎవరైనా రిలేటివ్స్ ఉంటే కానీ అడ్వైజ్ చేయండి, చాలా యూస్ఫుల్, చాలా బాగుంటుంది పిల్లలకి అని చెప్పింది. సో ఇటు సైడ్ అంతా కిడ్స్ ఆడుకోవడానికి అనమాట. చూసారనుకుంటా ఇటు సైడ్ మీరు. అయితే నేను కంప్లీట్గా తీయలేదు అనుకుంటా వీడియో. చాలా అంటే చాలా ఎండ ఉంది, అందుకోసం నేను ఒక ఆ ఫ్రూట్ జ్యూస్ కూడా తాగుతున్నా. అప్పటికే అలసిపోయినా.
బట్ అబ్బా ఫోటోషూట్ తీసుకోవడానికైతే ప్లీజ్ ఎవరైనా ఉన్నట్లయితే కంపల్సరీ మీరు విజిట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగుంది కిడ్స్కి అక్కడ మాత్రం. నాకైతే మస్తు నచ్చింది అక్కడ. సో బట్ ఇక్కడ నాకు ఎవరు లేరు హైదరాబాద్లో చిన్నపిల్లలు ఏమైనా తీసుకెళ్ళి అట్లా ఫోటోషూట్ అట్లా తీయడానికి. సో నేనైతే మీకు సజెస్ట్ చేస్తున్నాను. అటు సైడ్ వచ్చేసి కంప్లీట్గా కిడ్స్కి ప్లస్ యాక్చువల్లీ ఇది ఈ పార్క్ ఎర్లీ మార్నింగ్ కూడా ఓపెన్ చేస్తారు. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి వాకింగ్ ఎక్సర్సైజెస్ చేయడానికి కూడా చాలా ఉందన్నమాట. సో అక్కడ అన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి చూడండి. మా ఫ్రెండ్ లోపలికి రాలే వీడియో తీయడానికి, తను ఇక్కడ నుంచి తీసింది. సో నాకు I think నేను కనిపిస్తాను, మీకు కనిపిస్తుంది. సో అక్కడ కిడ్స్ కూడా ఉంది మంచిగా. ఇటు సైడ్ మనం చూసినట్లయితే ఇక్కడ కూడా చాలా బాగుంది పిల్లలకి చూపిస్తా. అది కూడా నేను అక్కడ చూపిస్తున్నా కదా, అటు సైడ్ కూడా చిన్నపిల్లలకి బాగా ఆడుకోవడానికి మంచిగా ఉంది. సో చూడండి ఎక్విప్మెంట్స్ ఇవన్నీ థింగ్స్. సో అట్లే మనం ముందుకు వెళ్తూ ఉంటే నేను మళ్ళీ ఇంకోసారి వ్యూ చూపించని చెప్పాను, అంటే నేను ఆ ప్లేస్ ఎలా ఉంది చూపించండి అని చెప్పాను. సో ఇలానే మనం ముందుకు వెళ్తుంటే సైడ్కి చూడండి, ఇక్కడ మనకి వ్యాయామం చేయడానికి చాలా బాగుంది అక్కడ. సో అక్కడ టైమింగ్స్ వచ్చేసి వ్యాయామం ప్లస్ యోగా కూడా ఉంది అక్కడ. అక్కడ టైమింగ్స్ వచ్చేసి అడుగుదాం అనుకున్నా, బట్ అక్కడ అవుట్ సైడ్ ఎవ్వరు లేరు, అందరు లోపల ఉన్నారు. సో నేను అనుకున్నా మళ్ళీ డోర్ ఓపెన్ చేస్తే ఏమంటారు ఏమంటారు, ఓపెన్ చేయాలి. ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇంకేంటంటే ఎవరైనా I mean ఎవరైనా రీల్స్ తీసుకోవాలనుకున్నా, ఏమన్నా యూట్యూబ్లో ఏమైనా వీడియోస్ తీసుకోవాలనుకున్నా చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంది ఎంట్రన్స్లో నుంచి తీసుకోవడానికి. సో యాక్చువల్లీ నేను ఆల్మోస్ట్ మొత్తం నేను కవరప్ చేశాను ఇక్కడ వీడియో. సో మా ఫ్రెండ్ తను నా మీద జోక్ వేస్తుంది బాగా, ఫస్ట్ టైం కదా నన్ను వెక్కిరిస్తుంది, ఇలా మాట్లాడుతున్నా అలా మాట్లాడుతున్నా ఇలా అని. అందుకే నేను బ్యాక్ సైడ్ కూడా వాయిస్ ఏమి ఇవ్వలేదు. సో గైస్ I think మీరు ఈ వీడియో మొత్తం చూసారని నేను అనుకుంటున్నాను, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకోసారి చెప్తున్నా, ప్లీజ్ ఎవరైనా అయితే నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. So I want your support. Thank you all. Bye.